దీంట్లో సీతారామాంజనేయులు మెయిన్. సీతారామాంజనేయులు వదలను. వాడు perni nani సెకండ్, అతను అసిస్టెంట్ కమిషనర్ ప్రసాదరావు, ఈడ డిటిసి శివప్రసాద్, అందరూ బ్రేక్ ఇన్స్పెక్టర్లు. మీ ఇళ్ళ కాడొచ్చి కూర్చుంటా ఉంది. గవర్నమెంట్ కోర్టు ఇచ్చింది నాకు కలెక్ట్ చేయమని. ఈరోజు నేను బస్సు కొనాలంటే 50 లక్షలు కావాలి. ఆ బండ్లు అన్నీ సిలువు పట్టి టైర్లు పై కరి మొత్తం అయిపోయింది. దానికి తోడు వైఎస్ఆర్ వాళ్ళు 2-3 బస్సులు కాల్చినారు, ఆడ పార్క్ చేసిండే. ఎవరంటే నేను నష్టపోయినా పర్వాలే, నా భార్య, నా కోడలు, ఇవన్నీ మా ఎమ్మెల్యే వాడి ప్రోద్బలంతో ఏం రూలు రెగ్యులేషన్ ఉండవా? నేనైతే చెప్తున్నా, ఈ రోజు నుంచి 10 రోజుల లోపల ఎస్పీ కూడా ఇచ్చి వచ్చిన బ్యాజ్ ఎంక్వైరీ, మా డిటిసి ఎంక్వైరీ చేయి. ఆల్ బ్రేక్ ఇన్స్పెక్టర్స్, నా బండ్లు పట్టుకునే ప్రతి బ్రేక్ ఇన్స్పెక్టర్. ఇక్కడ ఒక ఆమె ఆడామె ఉంది, అలా కన్నా గలా కన్నా ఇంట్లో ఎట్లా కట్టుకుంటావు? అట్టిక ఏం రాసావు? ఫస్ట్ ఎయిడ్ రాదని రాసావా? సీజ్ చేస్తావు బండిని. నువ్వైతే బాగా ఇంట్లో ఏమనుకుంటున్నావు? ప్రతి బ్రేక్ ఇన్స్పెక్టర్ చెప్తానా, మీ ఇండ్ల కాడ కూర్చోని కాంపెన్సేషన్ కట్టించుకుంటే మీ చేతులైతే నాకే పోలీసు లేదు, గాలీసు లేదు, నేను న్యాయం కోరుతాను. ఈ రోజు నుంచి 10 రోజులకి నా కొడుకు, నా కోడలు, చిన్న పిల్లలు 10, 7 ఏళ్ళు ఎస్పీ ఆఫీస్లో కూర్చుంటారా? నేను నా భార్య డిటిసి ఆఫీస్లో కూర్చుంటాం. డబ్బులు కుదరదు కాదు, ప్రూవ్ చేయండి, జరుగుతుందని చేస్తారా? మొత్తం andhra pradesh చెడగొట్టింది మోసం ఐఏఎస్ అంటే ఐపీఎస్ సిగ్గుల మొత్తం గబ్బు పడింది మీరే ఐఏఎస్ ఐపీఎస్. మొన్న గలాట అయితే ఈ ఎస్పీ చెప్తాది నాకు, you have done justice అంట. మా ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యే 7 కిలోమీటర్ల పై 2:30కు మేము పనుకొని నిద్రపోతా అంటే వాడి కొడితే 307 రౌడీ షీటర్లా. Madam, you are an software engineer, you don't know ABCD of the constitution. How can you book rowdy sheeters? There is law. Overnight 3 కేసులు తీసుకొని రౌడీ షీటర్లు అంటే you say that you పెద్ద ఇది చేసినావు నువ్వా? ఏం చేసినావు?
Tadipatri will burn. మాకు జస్టిస్ జరగాలి. Not burn అని మా ఊరు చేసుకోదాం. మాకు అన్యాయం చేసిన వాళ్ళందరినీ ఏమి మీరు పోలీసులు అయితే ఏం చేస్తారు? నాకు తెలుసు. While I'm in duty, he has come. Do justice. ఏటికి ఐఏఎస్ ఆఫీసర్ మొత్తం జబ్బు పడుతుంది మీరే. No, I'm not going to leave anybody. All the brake inspectors, I'm going to sit in your houses. మీరేమో పని చేయాల. ఒకటి పెద్ద బంగ్లా కట్టారు, మెడికల్ సీట్లకు డబ్బులు కట్టి సీట్లు తెచ్చుకున్నారు. ప్రతి ఒక్కటి your corrupt, awful corrupt, especially my transport. You had to, I'm asking an enquiry. My by DTC and transport people. నేను ఈ రెండు మేము అన్యాయంగా బలి అయినాం. దీంతో మళ్ళీ మళ్ళీ ఈడీ కేసులు బ్రేక్స్ హోటల్లో చెప్తావా బాద్రా, మీకు లేరు పిల్లలు, మీకు లేరు పిల్లలు, ఏమనుకుంటున్నారా మీరా? Nothing to with the government, nothing to with Chandrababu Naidu. నేను I'm not against my Chandrababu Naidu. అసలు why I was with him is honesty man, something is done to the AP government, AP పీపుల్కి. ప్లీజ్ సార్, నేనేమన్నాంలే, I'm well wisher of you. దీంట్లో నేను వదలను, వద్దు అనుకుంటే మీకు చెడ్డ పేరు వస్తా అంటే I resign for my party and this thing sir. Already I resign for my chairmanship. Lokesh కూడా చెప్తున్నా, నాకు జస్టిస్ జరగాలి, పైనుంచి జరుగుతుంది, నేను వస్తే మీరు చేస్తారు. లేదు సార్, ప్రమాణం చెప్తున్నారు సార్, చాలా బాధ ఉంది సార్. నా భార్య, నా కోడు ఏం సార్, ఎంత దూరం ఉందో అంత దూరం ఉందో బ్రేక్ హోటల్లో చిత్తూరు నుంచి వచ్చి చక్కెర పౌడర్ రాస్తారా? ఏమన్నా ఏమనుకుంటున్నారా నా కొడకల్లారా? మీకు లేరు పిల్లలు, మీకు లేరు కోడళ్ళు, మీకు లేరు పిల్లలు. సి ఎంత దూరమైనా పోతా, no problem of 302 case అన్ని. Yes, I need justice.